ఇక కాంగ్రెస్ పార్టీ తెలుసు కదా, షేయి గుర్తు, ఇది నామం పెడుతుంది మనకు, షేయి గుర్తు నామం పెట్టేస్తుంది. ఇప్పుడు ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీ అందరికీ కూడా తెలియాల్సిన విషయం ఏంది అంటే, తెలంగాణలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఏడి పోయినా కూడా ఒక విషయం క్లారిటీ రావాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా స్పష్టంగా కూడా మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈ నామాలు పెట్టేసి మీరు ఎప్పుడూ కూడా నమ్మకూరు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువైపు చూసినా ఒకటే అంశం కనబడుతుంది, ఏడ చూసినా కూడా ఇదే అంశం కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటిది నామం పెడుతున్నది, ఈ పార్టీ ఎందుకు నామం పెడుతున్నది, ఏం కథ అంటే ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకు నిరసనగా జూబ్లీహిల్స్ ఎన్నికలలో సామూహికంగా నామినేషన్లు దాఖలు చేసేందుకు వచ్చిన ఫార్మా బాధితులు, సర్కారుపై తిరుగుబాటు బాహుట, జూబ్లీహిల్స్ బరిలో సబ్బండ వర్ణాలు, నామినేషన్లకు పోటెత్తిన బాధితులు, ఒకే రోజు 180కి పైగా నామినేషన్లు, పోరులో ట్రిబుల్ ఆర్ ఫార్మా రైతులు, నిరుద్యోగులు, రిటైర్ ఉద్యోగులు, మాలలు, మైనారిటీలు కూడా బరిలోకి. కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకతకు అద్దం పడుతున్న నామినేషన్ల పర్వం. ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కని విని ఎరగని స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఒకే ఒక్కరోజు సింగిల్ డే 24 గంటలు కాదు 12 గంటలలో 180 నామినేషన్లు వేసిల్లంటే ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఎంత తూర్పారబడుతున్నారు, ఎంత తన్ని తన్ని తరిమి కొట్టే ప్రయత్నం చేస్తున్నారో, ఒక్కొక్కరు ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించడానికి బరిలో దిగుతున్నారో ఆలోచించరు. 180 నామినేషన్లు ఒకే ఒక్కరోజు. అందులో ఫార్మా రైతులు ఉన్నారు, ట్రిబుల్ ఆర్ రైతులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారు, మాలలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు. అందరు ఎందుకు ఈ కాంగ్రెస్ యొక్క చెత్త పరిపాలన చూడలేక, ఈ నేతల వాటాల పంపకాలను చూడలేక వద్దుబాబోయ్ కాంగ్రెస్ పార్టీ ఇక నమస్తే పెడదామనే కాడికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో ఇప్పుడు జోరందుకున్న ముచ్చటిది. ఎందుకు ఈ కాంగ్రెస్ పార్టీ, ఎవరి కోసం ఈ కాంగ్రెస్ పార్టీ, ఎవరిని పెంచి పోషించడానికి ఈ కాంగ్రెస్ పార్టీ, ఇలాంటి పార్టీ నాకెందుకు అనే కోణంలో ఉన్నది అంటే ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ప్రజల రక్తాన్ని తాగుతున్నది కాబట్టి అదే ప్రజలు వచ్చేసి భూమిని నమ్ముకున్న రైతు వచ్చాడు, భూమిని సాగు చేస్తూ జీవితాలను కుటుంబాలను తన ఏది వారసత్వ భూమిని నమ్ముకున్న వాళ్ళు వచ్చేలు, ఏది ఉద్యోగ అవకాశాల కోసం పోరాటం చేసిన వాళ్ళు వచ్చేలు, రిటైర్డ్ ఉద్యోగాలు చేసి ప్రభుత్వ సర్వీసులలో ప్రభుత్వానికి సాయం చేసిన వాళ్ళు వచ్చేలు, దాంతోపాటు చిన్న చూపు చూసి పెద్ద చూపు చూసి ఇబ్బందికరంగా గురి చేసిన వాళ్ళు అందరూ వచ్చేసి ఒకే ఒక్కరోజు 180 నామినేషన్లు వేసి, బిడ్డ ఇది మా సత్తా, ఇక వద్దు నీ కాంగ్రెస్, నువ్వు హస్తం చూపెట్టకు, tata bye bye Congress bye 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 tata tata bye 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 అని తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పు. కానీ